ఓం శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో సంపాదకుల వారి యొక్క అనుభవాల శీర్షికను ఈరోజు కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. శ్రీవారి ఆశీర్వాదముతో కర్ణాటకములో ప్రశాంతి ధర్మోత్సవములు అనేటువంటి ఒక పండుగ జరపబడుతున్నది. వాటిలో మొదటిది మొన్నటి ఏప్రిల్ మాసమున చొక్కాడి అను దక్షిణ కన్నడ జిల్లాలోని గ్రామమునందును, రెండవది జూన్లో శివమొగ్గ అనేటువంటి చోటలోను, మూడవది ఉత్తర కన్నడ జిల్లాలోని సిరసి అనే చోట ఆగస్టులోను జరపబడెను. కార్యక్రమములో వేదపారాయణము, రుద్రాభిషేకము, లలిత సహస్రనామార్చన, సత్యనారాయణ పూజ, భజన అనేటువంటి ముఖ్యాంశములు. పండిత ప్రకాండులచే ప్రశాంతినాచరించు ఆచరణ విధానముల గూర్చి భాషించుటయు, సాధక బృందము శ్రీ సత్యసాయి లేఖలను ఉపన్యాసములను పురస్కరించుకొని సాధన మార్గములను గూర్చి చర్చించుకున్నటయు జరుగుతుండెను. అజ్ఞానాంధకారం నుండి బయలుపరచుటకును, జ్ఞాన తృష్ణను వృద్ధి చేయుటకును, ఆధ్యాత్మికతను పునరుజ్జీవింపు చేయుటకును శ్రీవారు అవతరించి ఉన్నారు కదా. బాబా నుండి లభించిన సందేశము చదువుతో ఉత్సవ కార్యక్రమం ప్రారంభమగును. సిర్సిలో వారు అనుకున్నటువంటి విధముగా స్వామి సందేశమును నేను తీసుకొని పోకపోవటచే వేలాదులు నిస్పృహ అయిరి. 18, 19 మరియు ఆఖరిమైనటువంటి 20ని కూడా అందరూ ఆతృతతో పోస్ట్ మ్యాన్ లేక టెలిగ్రామ్ మెసెంజర్ కొరకు నిరీక్షించుతున్నారు. కానీ వారి కోరిక తీరలేదు. కావున పుట్టపర్తి అందలి శ్రీ బాబా వారికి ఎక్స్ప్రెస్ టెలిగ్రామ్ ద్వారా తమ ఆకాంక్షను తెలియజేసుకునేరి. తమ సందేశము కానీ తచ్చిహ్నమును కానీ అనుగ్రహించండి అని మధ్యాహ్నం 2 గంటలకు స్వామి తన సందేశం అందించారు. బాబావారి కొరకై ప్రత్యేకముగా అమర్చబడిన సోఫా పైని సిల్కు ఆచ్ఛాదనము దానంతట అదే ప్రణవాకారముగా ఒకటి ఆసనముపై ఒకటి జారబడి చోటును ఏర్పాటయ్యను. వస్త్రము దానంతటదే ఒక అంగుళము ఎత్తుగా కుచింపబడి రేఖలు స్పష్టములవుట శ్రీవారు కనిపించకుండగానే సర్వత్రా ఉండటను రుజువు చేశాను. గ్రామమంతయు భక్తి గౌరవ పురస్పరములకు రోమాంచనమును పొంది రోజుల తరబడి వరుసలు వరుసలుగా శ్రీవారి దివ్య సాక్షాత్కార స్ఫురణను దర్శించేటువంటి కుతూహలముతో సమావేశమై ఉండిరి. సశేషం సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.